పెట్టుకున్నాడు, ఇట్లా పెట్టుకొని కూర్చుంటా కాలు మీద. అందరూ పరేషాన్, ఎందుకు ఇట్లా పెట్టుకున్నారే, ట్రైన్ కదిలినాక దించడు, అన్నా కింద పెట్టొచ్చు కదా, లేదు నా బరువు నేను మోసుకుంటా, మీకు సంబంధం లేదు. ఎందుకన్నా ఏమన్నా రాసిలా ఏమన్నా ఉందా వీళ్ళదు ఏముంది, ఎందుకన్నా ఈ ట్రైన్ నా బరువు మోస్తుంది, మళ్ళీ నా లగేజ్ కూడా ఎందుకు మోయాలి, అది నేనే మోసుకుంటా. ఆయన ఎంత మూర్ఖుడో మనం అంతకంటే ఎక్కువ మూర్ఖుడు. ఎందుకు మనము what are those two boxes? Yes, ఆ రెండు బాక్సులు ఏంటంటే రిగ్రెట్ అబౌట్ the past, గతము గురించిన పశ్చాత్తాపము, భవిష్యత్తు గురించిన భయం. ఏం పశ్చాత్తాపం అండి? మనం ఏమి చేయలేని గతం. ఏం చేస్తాం గతం? బబ్బా 20 ఏళ్ల కింద ఈమెను చేసుకునే బదులు ఆ ఎదురుగా రియల్ ఎస్టేట్ చేసుకున్నాను, ఈమెకి మా మేనమామ బిడ్డ అని చెప్పి పుట్టుక పుట్టుకమే నాతో నన్ను చేసుకుంది అని ఆలోచిస్తుంది. అంతకంటే ఎక్కువ ఆమె ఆలోచిస్తుంది. ఈ ముక్కిడోనే చేసుకునే బదులు 20 ఏళ్ల కింద ఎప్పుడు నాయమడి తిరిగేటోడు కాలేజీ పోతే ఆయన చేసుకుంటే అయిపోగలదా, ఏది పూలు పెట్టి పూజ పూజ చేసేటోడు. వీటి వల్ల ఉపయోగం ఏమీ లేదు. రిగ్రెట్ అబౌట్ the past. దానివల్ల చాలా మంది లేడీస్ని చూస్తుంటా నేను, ముఖాల్లో ఆ లైన్స్ కనబడుతుంటాయి. 100% నా గెస్ కరెక్ట్ అవుతుంది. స్ట్రెస్ మార్క్స్ కనబడుతుంటాయి, ఆ ముఖాలు ఆనందం కనబడదు. ఇక్కడ ఎవరు అట్లా లేరు నిజంగా కూడా. చప్పట్లు కొట్టండి. నేను భగవంతుని సాక్షి చెప్తున్నా. ఒక దగ్గరికి వెళ్ళాను, ఒక అమ్మాయి లేచింది. నేను ఒక అమ్మాయి గురించి చెప్తున్నా, ఫలానా ఆమె యొక్క వాళ్ళ డాటర్కి ఇట్లా దొరికింది జాబ్ అంటే, సార్ నేను వాళ్ళ సిస్టర్ని అన్నాను. నేను అనుకున్న రాత్రి ఫోన్ చేసి, ఓ అమ్మ నువ్వు వాళ్ళ సిస్టర్ అమ్మ, అక్క వాళ్ళ మీ చెల్లెలు కాదు సార్ నేనే చెల్లెలు అన్నాను. షాక్, ఆమె ఫేస్లో ఎంతో స్ట్రెస్ కనబడుతుంది. తర్వాత తెలిసింది వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు పాపం కరోనా టైంలో. తప్పకుండా తెలుసుకోవచ్చు మన ముఖంలో ఆనందము లేక బాధ అనేది తెలిసిపోతుంది అప్పుడే. సో దాన్ని అందుకని ఆల్వేస్ మనం రిలాక్స్గా ఉండాలి. So regret of the past. మనం ఎట్లా ఉంటాము ఈ క్షణంలో ఉండే బదులు మీరున్నారు. మీ అత్తగారు ఉదాహరణకు ఉన్న రోజులు నేను అడగను కాబట్టి చెప్పలేను. ఇప్పుడు మీ అత్తగారు ఉంటే మెత్తగా అయిపోయి ఉంటుంది, ఏ 80 ఏళ్ళు ఉంటుంది. శారీరకంగా కాదు మనసు కూడా మెత్తగా అయిపోయింది. మంచిగా బెడ్ ఇంటికి పోదా, బేటా చాయ్ తీసుకొస్తారా బేటా, నాకు కూడా ఒక కప్పు చేసుకురా బేటా అంటారు. ఇప్పుడు బేటా అప్పుడు ఎట్లుండే? 20 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నప్పుడు కొడుకును కొంగల కట్టుకొని అది బిడ్డ ఇది బిడ్డ కండ్లకెళ్ళి ఏంటి ఒక నిప్పులు నిప్పులు. ఆ అత్తని ఇప్పుడు చూస్తలేవు మనం, ఇప్పటి అత్తని చూస్తలేవు.
Past.
Telescopic అంటే 30 ఏళ్ళకి అంటే ఏ మనిషి అయినా ఫ్రెష్గా చూడాలి. ఈ క్షణంలో ఎవరున్నారు? సైన్స్ విద్యార్థులు తెలుసు, matter is nothing but energy in vibration. Every moment change అవుతుంది, ఎవ్రీ మూమెంట్ చేంజ్ అవుతుంది. ఒక్క నిమిషము కింద ఉన్న నేను ఇప్పటి నేను కాదు. గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఏం పేరు మీ పేరు? ఎస్, ఇంటికి పోయి చెప్పాలి. మనిషిని చెప్పాను, లర్నింగ్ చెప్పాను. మనిషికి మాత్రమే ఈ లర్నింగ్ అనేది. ఏం లర్నింగ్? ఎవ్రీడే నాకు ఒక్క శ్వాస మిగిలి ఉన్న నా జీవితంలో I can learn and I can grow. I can learn and I can grow. As human being, my every today is better than my yesterday. My every tomorrow is better than my today. గమనించండి, every today is better than, can be better than my yesterday. అయితే ఈరోజు పొద్దుగాల లేచినా ఏం పేరు మిత్రమా? శ్రీనివాస్. పొద్దుగాల లేచిన శ్రీనివాస్కు రాత్రి పడుకునే శ్రీనివాస్కు తేడా ఎంత తేడా, ఎంత గ్రోత్ చెప్పగలిగిందా మీ భార్యకు? పొద్దుగాల లేచిన శ్రీనివాస్ కాదు ఇది, కొత్త శ్రీనివాస్. I mean new Srinivas, new Srinivas అని పరిశాన్ కావాలి. ఎస్, నువ్వు కూడా కొత్తదానివే అని చెప్పాలి అప్పుడు. Every day is a new marriage, every day is అదే ఫ్రెష్ అంటే అది. కనుక మనుషుల్లో పాత ఆ జ్ఞాపకాలు కాదు. ఓకే, ఆల్వేస్ ఫ్రెష్గా. జాగ్రత్త ఫ్రెండ్స్, జాగ్రత్త రండి. We are closing the session another few minutes. Totality, living totally in the present moment. I
Inspiration.
Inspiration. Teacher should be inspiring. Our lecture should be inspiring. Man should be is an inspiring teacher. Motivation. I don't call my class a motivational class. Motivation అంటే బయటికి వెళ్ళి దొబ్బకం, మోటివేట్ చేయడం. కొంత దూరం దొబ్బుతావు, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ ఎవడో వచ్చి దొబ్బాలి, దొబ్బుతూనే ఉండాలి. ఇన్స్పిరేషన్ అంటే లోపల నుంచి spirit, in spirit. I'm inspiring teacher. కానీ నువ్వు ఇన్స్పైర్ చేయాలంటే నీకు లక్షణం ఉండాలి. Love you, love you, love you. గట్టిగా చప్పట్లు కొట్టండి. మా పురుషులు కూడా మీకంటే అద్భుతమైన ఆన్సర్లు ఇవ్వడానికి ఇస్తారు ఆ మిత్రుడు కాదు. గట్టిగా చప్పట్లు కొట్టండి పురుషుల కోసం, ఆయన కోసం కాదు, పురుష జాతి కోసం కొట్టండి ఒకసారి. లేదు. If you want to inspire, you should first get inspired. నీకు ఇన్స్పైర్ అయ్యే లక్షణం ఉంటేనే నువ్వు ఇంకొకరిని ఇన్స్పైర్ చేస్తావు. కొందరు ఉంటారు ప్రతిదీ చూసి ఇన్స్పైర్ అవుతారు. అద్భుతం, wow, wow is a beautiful mantra, wow is a beautiful mantra. దానికి మాటలు లేవు. Wow it's a great mantra. Wow, wow, wow. ఎలా ఉంది సినిమా, ఎట్లా ఉంది, వావ్ అంతే. వావ్ అంటే నాకంటే తెలుస్తుంది, నువ్వు చూడు నీకు తెలుస్తుంది. వావ్. వాడు చెప్పిన జిలేబీ ఎట్లా ఉంది, వావ్. సార్ ఇచ్చినట్ట పరీక్షలో జిలేబీ గురించి వర్ణించండి. వాడు ఏం చేసింట, ఏం రాస్తాడండి, jalebi is a round and round and round yellow stop. అట్లా కాకుండా వాడు ముక్క తీసి బయటకు పోయి, సార్ ఇట్లా బయటకు వేస్తా అని చెప్పి బయట పోయి బండిలో ముక్క తీసి అతికించి జిలేబీ అని రాసినాడు. ఫుల్ మార్కులు పడే వానికి. ఎందుకు సార్ జిలేబీ తినడు మార్కు వేసిండు.
ఎక్స్పీరియన్స్ కనుక జాగ్రత్త ఇన్స్పైర్ కావాలి. ప్రతిదీ అద్భుతమే. నాకు అద్భుతం కానిదేది ఒకడు ఉంటాడు, మరి కొందరు ఉంటారు, అబ్బా సూర్యోదయం ఎంత బాగుందిరా, ఎన్నడూ చూడలేదా, అరే చంద్రుడు పౌర్ణమి చంద్రుడు ఏమి అంత ఏముందిరా అది లోకంలో ప్రాక్టికల్గా ఉండవా నువ్వు, ప్రాక్టికల్ కూడా. వీడు నయాగర జలపాతం పోయింటాడు అమెరికాలో. ఎవరైనా అమెరికా చూసారు ఇప్పుడు? ఇంకా ఎవరు చూడలేదు, ఒకసారి త్వరలో అది నయాగరా జలపాతం పోయిండు, భార్య దొరుకుని పోయిండు. Seventh wonder in the life, sorry seventh wonder in world. అద్భుతం. నయాగర జలపాతం ముందుకు పోతే ఈ జిలేబీ లాగా.